ఊహలకే కాదు, నిజ జీవితానికి అద్దం పట్టే కథలు. ప్రతి కథలో ఒక పాఠం, ప్రతి పాఠంలో మీకు కొత్త అనుభవం. Welcome to Adithya's_Stories. ఈరోజు మనం మరొక చక్కటి కథని చెప్పుకుందాం. ఒకసారి ఐశ్వర్యదేవుడైన కుబేరుడు తన సంపదపై చాలా గర్వంగా ఉన్నాడు. తన దగ్గరున్న ధనం, బంగారం, ఆభరణాలు, సంపద ఎవరినైనా తృప్తిపరుస్తాయని అతనికి చాలా నమ్మకం. అయితే ఐశ్వర్యదేవుడైన కుబేరుడు ఒకసారి గణేశుడిని ఒక రాజభోజనానికి ఆహ్వానిస్తాడు. నా విందులో అన్ని రకాల వంటకాలు ఉంటాయి, ఎవరి ఆకలినైనా నేను తీర్చగలను అని కుబేరుడు గొప్పగా చెప్పుకుంటాడు. గణేశుడు చిరునవ్వుతో ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు. విందు ప్రారంభమైంది. గణేశుడు తినడం మొదలుపెట్టాడు. ఒక పళ్ళెం, రెండవ పళ్ళెం, 10వ పళ్ళెం, 100వ పళ్ళెం, ఇలా ఎంత పెట్టినా గణేశుడు తినేశాడు. విందు కోసం వండిన అన్ని వంటకాలు అయిపోయాయి. అంతటితో ఆగలేదు. కుబేరుడు గోదాముల్లోని ధాన్యాన్ని కూడా తెప్పించి మరిన్ని వంటకాలు చేయించాడు. అవి కూడా గణేశుడు మొత్తం తినేశాడు. అయినా కూడా ఆకలి మాత్రం తీరలేదు. కుబేరుడు ఆశ్చర్యపోయాడు. తన వద్ద ఇంత ధనం, ఇంత ఆహారం ఉన్నా కూడా గణేశుడి ఆకలిని ఎందుకు తీర్చలేకపోతున్నాడో అర్థం కాలేదు. గణేశుడి ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. అప్పుడు గణేశుడు నవ్వుతూ, కుబేరా, సంపదతో కడుపు నింపొచ్చు, కానీ జ్ఞానం కోసం ఉన్న ఆకలిని ఏ ధనం కూడా తీర్చలేదు. సంపద కోసం ఉండే ఆకలికి జ్ఞానం కోసం ఉండే ఆకలికి తేడా ఉంటుంది అని అంటాడు. అందుకే నీ సంపద నా జ్ఞాన పిపాసను తీర్చలేకపోయిందని చెప్తాడు. ఈ కథ ద్వారా ఎంత సంపద ఉన్నా అది మనల్ని జ్ఞానులుగా, వివేకులుగా చేయదు అని తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ ఆదిత్య స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.